Okay, right. ఇక ఇదే అంశానికి సంబంధించి వీరేంద్ర యాదవ్ గారు కూడా మనతోటి చర్చలో పాల్గొన్నారు. వీరేంద్ర యాదవ్ గారు నమస్కారం అండి. ఏదైతే మీకు బీజేపీ పార్టీకి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఏదైతే వక్ఫ్ సవరణ చేసి ఏప్రిల్ ఎనిమిది నుంచి అమల్లోకి తెచ్చిందో దీనిపైన దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున అయితే ముస్లిం మైనార్టీ కమ్యూనిటీ నుంచి నిరసనలు వస్తున్నట్టు తెలుస్తుంది. దీన్ని మేము మా రాష్ట్రంలో అమలు చేయబోమంటూ కూడా పశ్చిమ బెంగాల్కి సంబంధించి mamata banerjee చెప్పింది. దీనిపైన మీరు ఏ విధంగా స్పందిస్తారు?
ముందుగా ప్యానెల్ అందరూ నమస్కారం అండి. ఇప్పుడు ఏదైతే వక్ఫ్ చట్టాన్ని మద్దతు చేసే వాళ్ళు, దాన్ని వ్యతిరేకించే వాళ్ళు ఎంతమంది, ఎంత సంఖ్య ఉన్నదంటే, ఎవరైతే వక్ఫ్ బోర్డుతో లబ్ధి పొందిన వారు దాన్ని వ్యతిరేకిస్తారు. కొన్ని సంవత్సరాల నుంచి దాని నుంచి లబ్ధి పొంది ఇష్టారాజ్యంగా కబ్జాలు చేసుకొని దాని నుంచి రెంట్లకి ఏదో అనాకాని డబ్బులకి రెంట్కి ఇచ్చి దానిపై పై పై పైన కలెక్షన్ చేసుకొని ఇప్పుడు వాళ్ళ వ్యవహారం పొలిటికల్ వ్యవహారం కానీ అట్లాగే కొన్ని ఆర్గనైజేషన్స్ కానీ నడుపుతూ ఈరోజు దేశంలో మొత్తము ఈ వాక్ ప్రాపర్టీ చట్ట వాక్ ప్రాపర్టీని కబ్జా చేసి కూర్చున్న కొంతమంది పెద్ద వ్యక్తులు ఇప్పుడు వాళ్ళు ఒక మాఫియా తయారై ఒక గ్రూప్ గా తయారై దాన్ని ఫండింగ్ చేసుకుంటూ ఈ రకమైన చేయడం చేస్తున్నారు. మీకు గతంలో తెలుసు, mamata banerjee ఆమె ఏ వర్గానికి చెందిందో, ఏ వర్గంగా ఎప్పుడు ఏ విధంగా ఆ వాళ్ళని ఎవరిని బుజ్జగించి ఆమె ఈ రోజు పద ఆమె పదవిలో కూర్చుందో మనందరికీ తెలుసు. గతంలో హిందువులపై దాడి జరుగుతున్న నోరు మూసుకొని కూర్చుంది మమత. మరి ఆమె రాష్ట్రంలో ఎప్పుడు చూసినా మరి ఎలక్షన్లు వచ్చినా ఇటువంటి ఏమైనా చట్టాలు వచ్చినా వెస్ట్ బెంగాల్ దేశంలో ఉందా అని ఒక్కోసారి ఆలోచించాల్సి వస్తుంది. ఎంత ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఉన్నారు వెస్ట్ బెంగాల్లో. అట్లాగే మరి ఆమె ఏ రకంగా ఎలక్షన్లో గెలిచింది కూడా అందరికీ తెలుసు. అట్లాగే లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ ఎట్లుందో కూడా తెలుసు. సో ఈ mamata banerjee ఏదైతే వాక్ చట్టాన్ని వ్యతిరేకిస్తూ వెస్ట్ బెంగాల్లో అమలు చేయనంటుందో, గతంలోనే అక్కడ సెంట్రల్ గవర్నమెంట్ డిసైడ్ చేసింది, అక్కడ ప్రెసిడెంట్ రూల్ తీసుకొద్దామని చూసింది. ఎందుకంటే గతంలో మొన్న ఒక సుమారు నెల రోజుల పాటు ఒక ఎంబీబీఎస్ అమ్మాయిపై అత్యాచారం జరిగినప్పుడు ప్రభుత్వం ఏం చేయకుండా ఒట్టిగా మరి కాలయాపన చేసింది మన మనందరికీ తెలుసు. అంటే ఒక వర్గాన్ని తెరితే మాత్రం ఇమీడియట్ యాక్షన్ ఉంటుంది, అదే హిందువులకైనా జరిగితే మాత్రం కాలయాపన చేసుకుంటూ దాన్ని చట్టాన్ని చేత తీసుకొని వాళ్ళ ఇష్టారాజ్యంగా చేస్తున్నారు.
మనందరికీ తెలుసు వాక్ ఏదైతే చట్టమో ఏదైతే ఇచ్చేసినారో కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ లో పాస్ అయిందో అందరు హర్షిస్తున్నారు. ఎంతో మంది ముస్లిం మైనార్టీలు కూడా రోడ్డు పైకి వచ్చి మోడీ గారికి ధన్యవాదాలు చెప్పారు, కేంద్ర ప్రభుత్వం ధన్యవాదాలు చెప్పారు. కానీ ఈ తమిళనాడు అట్లాగే ఈ ఇండియా కూటమి, ఈ వెస్ట్ బెంగాల్ వీళ్ళందరూ భారతీయ జనతా పార్టీ ఏం చేస్తుందో దానికి వ్యతిరేకంగా పోవాల్సిందే తప్ప వీళ్ళందరూ దేశానికి మంచి ఆలోచించే వ్యక్తులు కాదు. దేశాన్ని ఏ రకంగా దోచుకొని వాళ్ళ కుటుంబ పాలన చేసుకునే రకాలు కాబట్టి ఈ రోజు ఈ వాక్ చట్టాన్ని వ్యతిరేకిస్తున్నారు. mamata banerjee ఏం చేసినా కూడా అక్కడ అమలు చేయడానికి కేంద్రం ఎన్ని చర్యలైనా తీసుకోవడం రెడీగా ఉంది. ఒకవేళ లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ వస్తే కూడా కేంద్రం నుంచి బలగాలు పంపిస్తామని అమిత్ షా గారు చాలా క్లియర్ గా చెప్పారు. అట్లాగే మరి పార్లమెంట్ లో మరి అది పాస్ అయినప్పుడు వీళ్ళు సుప్రీంకోర్టు పోయినారు, బాగుంది. మరి ఈ mamata banerjee మరి ముస్లిం మహిళలకి త్రిపుల్ తలాక్ వచ్చినప్పుడు ఎందుకు సుప్రీంకోర్టుకు పోలేదు? మళ్ళీ మీరు త్రిపుల్ తలాక్ వచ్చినప్పుడు సుప్రీంకోర్టుకు ఎందుకు పోలేదు? అంటే కొన్ని చట్టాలు వీళ్ళకి ఇష్టమైన ఉండొచ్చు, కొన్ని చట్టాలు అంటే మొత్తము మరి ఒకటే మొత్తం ముస్లిం లా బోర్డు మళ్ళీ దొంగ దొంగతనం
వీరే వీరేంద్ర వీరేంద్ర యాదవ్ గారు వీరేంద్ర యాదవ్ గారు సిరాజ్ ఖాన్ గారు మాట్లాడుతున్నారు. సిరాజ్ వీరేంద్ర యాదవ్ గారు మీకు మళ్ళీ అవకాశం ఇస్తాను.
చెప్పండి.
సిరాజ్ ఖాన్ గారు మీరు మాట్లాడిన దానిపైన మాట్లాడతారు. సిరాజ్ ఖాన్ గారు కంటిన్యూ.
నమస్కారం.
సార్ మీరు.